హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ GiriJyothi. అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? ఈ రోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ పాలకూర బఠానీతో కలిపి చేస్తున్నా. సూపర్ ఉంటుంది కర్రీ. అందరు అడుగుతున్నారు యూట్యూబ్ ఆపేసినవని. నేను యూట్యూబ్ ఏం ఆపేయలేదు, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, అందుకనే లేట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా 10 డేస్కి ఒకసారి. ఈ కర్రీ కోసం నేను చిన్న చిన్న ఆలుగడ్డలు తీసుకుంటున్నా. ఈ ఆలుగడ్డలు కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటాయి. పెద్ద సైజు ఆలుగడ్డలతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇవి కొంచెం టేస్ట్ ఎక్కువ అని వీటితో చేసుకుంటున్నా. ఈ ఆలుగడ్డలను ఫస్ట్ ఉడికించుకోవాలి. ఈ ఆలుగడ్డలు ఉడికేలోపు మసాలా కోసం నేను 1 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకుంటున్నా. నేను హాఫ్ కేజీ ఆలుగడ్డను బట్టి 1 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకుంటున్నా. మీరు క్వాంటిటీ ఎక్కువ పెంచుకుంటే పల్లీలు కూడా ఎక్కువ పెంచుకొని చేసుకోవచ్చు. పల్లీలు అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసి ఇందులోనే 1 టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా వేయించి పక్కకు తీసేయాలి. ఇవన్నీ చల్లారనీయాలి. నీళ్లు ఫస్ట్ బాగా మరిగిన తర్వాత పాలకూరను నీట్గా కడిగి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక 5 నిమిషాలు మాత్రం వీటిని ఉడికించి పాలకూరను తీసి చల్లారనివ్వాలి. నేను ఒక పాలకూర కట్ట తీసుకున్నా. ఇప్పుడు మసాలాలన్నీ మిక్స్ చేసుకోవాలి. నువ్వులు, పల్లీలు, ఒక గంట ముందు నానబెట్టిన కాజు. ఇందులో పాలకూర వాడుతున్నందుకు టమాటాలు వాడట్లేదు. టమాటాల బదులు చింతపండు వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే పాలకూరను వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు 2 to 3 table spoon oil వేసుకొని ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. ఆనియన్స్ను ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం ఇబ్బంది అనిపించిన వాళ్ళు మిక్సీలో కూడా వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో 2-3 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు ముందే ప్రిపేర్ చేసుకున్న మసాలాలన్నీ ఇందులో వేసి దీన్ని బాగా కలపాలి. ఆయిల్లో ఈ మసాలా అంతా కలిసే వరకు కలుపుతూనే ఉండాలి. అడుగు మాడకుండా చూసుకోండి. మూత పెట్టి కొద్దిసేపు దీన్ని మగ్గనివ్వాలి. ఇదంతా బాగా మగ్గిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలినప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వేసి ఈ ఉప్పు కారం మసాలాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. దీన్ని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆ తర్వాత ఇందులో ఉడికించిన ఆలుగడ్డను కూడా వేసుకోవాలి. బఠానాను ఇది హాఫ్ బాయిల్ చేసుకున్నా, ఎందుకంటే మళ్ళీ కర్రీలో కూడా ఉడకాలి కదా, అందుకని హాఫ్ బాయిల్ చేసుకున్న బఠానీ తొందరగానే ఉడికిపోతుంది. ఇవి రెండు కలిపి మసాలా అంతా బాగా పట్టేంత వరకు దీన్ని కలిపి దీన్ని కూడా మరొక 2 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఈ కర్రీని కలుపుతుండాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇది ఆయిల్లో బాగా ఉడికింది మసాలా అంతా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి దీంట్లో ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని, మన గ్రేవీ ఎంత కావాలనుకున్నామో అన్ని వాటర్ పోసుకొని 10 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాల్లో ఆలుగడ్డ బఠానీ అన్ని ఈక్వల్గా కరెక్ట్గా ఉడికిపోతాయి. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంటికి ఎవరైనా కొత్తగా చుట్టాలు వచ్చినప్పుడు ఇట్లాంటి రెసిపీస్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇది అన్నం, చపాతి, బగారా రైస్, పూరిలోకి చాలా బాగుంటుంది కాంబినేషన్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఈ కర్రీని ట్రై చేసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.